అన్నా.
హ్మ్, వచ్చినావా?
అన్న లేడా వదినే?
లేడు, గౌలాగా పోయేత్తా అని పోయిండు.
అంత మంచిదేనా? మంచిగా ఉన్నారా?
ఇప్పటిదాకా అయితే మంచిగానే ఉన్నా.
ఏంటిది వదినే?
ఏం లేదు, దా లోపలికి.
ఇల్లు మంచిగా కట్టిరా వదినే.
అంటే గున్ పెంకుల ఇంట్లో ఉండే అంతరే కనిపిస్తున్నానా నేను?
నేను ఇప్పుడు అట్లా అన్నానా వదినే?
నువ్వు ఎట్లా అన్నావు నాకు మా ఎరిగతి. అయినా మీరు ఇంకెన్ని రోజులు అదే ఇంట్లో ఉంటారు? కొత్త ఇల్లు కట్టుకోరా?
మాకు అదే ఇల్లు మత్తు అవుతుంది, సరిపోతుంది.
ఫస్ట్ ఉండాలా కదా పైసలు కట్టనీకి. సరే మరి చాయ్ తాగుతావా?
ఏ వద్దు వదినే.
ఎందుకు మళ్ళీ ఊళ్ళోకి పోతే మా వదిన ఇంటికి పోతే చాయ్ కూడా పోయలేదని పుకారు చేయనీకా? ఉండు పెట్టుకత్తా.
rakhi కట్ట ఓలే వదినే.
ఎందుకు? నేను లేకుండా మీ అన్న ఎంత అంటే అంత కట్నం పోతాడానా?